దానికి దామోదర మాసం విశేషంగా జరుపుకుంటారు. భక్తులకు చాలా ప్రియమైనటువంటి మాసం ఇది. సో మనకు ఏదైతే ప్రియమో, మనకు బాగా ఇష్టమైంది ఇతరులతో పంచుకోవాలి. అప్పుడు కృష్ణుడి ఆశీర్వాదం ఎక్కువ లభిస్తుంది మనకి. సో ప్రభుపాద వల్ల మన జీవితం మారింది. ప్రభుపాద కోసం కొంచెం ఒకటి ప్రేమకు గుర్తేంటి చెప్పండి?
ఇష్టమైన వాళ్ళు.
ప్రేమకు గుర్తు త్యాగం. కొంచెం సమయం త్యాగం చేయాలి, శక్తి త్యాగం చేయాలి. త్యాగం అంటే మనకున్న సమయాన్ని కొంచెం కృష్ణుడి కోసం ఎక్కువ వెచ్చించాలి. దేనికోసం? నలుగురికి చెప్పడం కోసం. అది ఎలా? ముఖ్యంగా ఈ దామోదర మాసం, దామోదర కృష్ణుడు విశేషంగా కరుణ చూపిస్తుంటాడు ఈ నెలలో. కృష్ణుడు సహజంగానే కరుణామయుడు, కానీ ఈ నెలలో చాలా తేలికగా కరుణ చూపిస్తుంది. అది విశేషమైనటువంటి మాసం ఇది, దామోదర మాసం. దామోదర మాసంలో మనందరికీ కూడా అవకాశం ఏంటంటే ప్రచారం, దామోదర మాసం గురించి నలుగురికి తెలిపే అవకాశం. అది ఎలాగనేది ఇక్కడ కొన్ని చేసి ఉన్నారు ఈ ప్రభు వాళ్ళు బెంగళూరులో. వీడియో ఉందా, ఫోటో ఉందా? ఇది వచ్చేసి ఇక్కడ నాలుగు కూడళ్ళు ఉన్న చోట వీధుల్లో నిమిషం ఎక్కడైనా వీధుల్లో సాయంత్రం పూట బాగా వెలుతురున్న చోట ఒక టేబుల్ పెట్టుకొని టేబుల్ మీద చిన్న దామోదర్ ఫోటో, కొన్ని పువ్వులు, ఒత్తులు ఉంటాయి. దాంట్లో వెళ్ళే వాళ్ళందరినీ పిలిచి చేతులు జోడించి పిలిస్తే వస్తారు. ఏదో దీపాలు వెలుగుతున్నాయని వచ్చి చూస్తారు. వాళ్ళు హారతిస్తారు. తర్వాత వాళ్ళకు చిన్న కరపత్రం, దామోదర మాసం యొక్క ప్రత్యేకత ఏంటి, తర్వాత హరే కృష్ణ మంత్రాన్ని, తర్వాత గుడి యొక్క అడ్రస్ ఇచ్చి ఇలా రోజు చేయొచ్చు మీరు, పలానా చోట గుడి ఉంది అని వాళ్ళకి చెప్తే ఆ విధంగా ఇస్కాన్ గురించి ఎక్కువ మందికి తెలుస్తుంది. కొంతమంది గుడికి వచ్చే అవకాశం ఉంటుంది. అది కొన్ని చోట్ల చేస్తున్నారు. బెంగళూరులో ఈ ప్రభు వాళ్ళు ఉన్నప్పుడు చేశారు, మంచి ఫలితం ఉంది. ఇక్కడ కూడా చేస్తే బాగుంటుంది. మన భక్తులు అక్కడక్కడ ఉన్నారు ప్రొద్దుటూరులో. ఇది రోజు చేయాలనేది ఒకే చోట అనేం లేదు. ఒకరోజు ఒక వీధిలో చేయొచ్చు, ఇంకొక రోజు ఒక వీధిలో, అలా. అది ఇప్పుడు వీడియో పెట్టారు చూడండి. చాలా తేలిక. దానికి ఒక ఫోటో, ఒక టేబుల్, అవన్నీ కూడా మనకి చిన్న చిన్న సామాగ్రి. ఒక ఒత్తులు అంటే నెయ్యితో చేసుకున్న ఒత్తులు. అది వీధిలోది ఇప్పుడు పెట్టిన వీడియో చూడండి.
సో ఇలా చాలా చిన్న కార్యక్రమం. ప్రభుపాద కీర్తన ఏదో చిన్న సౌండ్ బాక్స్ ఏదో ఒకటి ఉంటుంది. కీర్తన చేయగలిగితే ఇద్దరు భక్తులు కీర్తన చేసుకోవచ్చు. లేదు కీర్తన చేయలేకుంటే కూడా ప్రభుపాద కీర్తన పెడితే ప్రభుపాద కీర్తన వ్యక్తి ఉంటుంది ఒకవైపు, ఆ దామోదరుడికి ఆరతిస్తుంటారు. సో అది కరపత్రం తీసుకొని గుడిది విజిటింగ్ కార్డు, మంత్ర కార్డు తీసుకొని వెళ్తారు. ఇది అందరూ చేస్తే బాగుంటుంది, చెయ్యాలి కూడా. సో ఈరోజు నగర సంకీర్తన మామూలుగానే ఉంటుంది. మామూలు మొదటి వారం మొత్తం నగర సంకీర్తన కదా, 7 నుంచి 9 వరకు. దాని బదులు ఈరోజు భాగవతం కొంచెం సేపు ఉంటుంది. తర్వాత దీని గురించి వివరిస్తారు ఎలా చేయాలి. అందరూ చేయొచ్చు, చాలా తేలిక, కష్టం ఏం లేదు దాంట్లో. ఎందుకు చేయాలి అందరూ? కృష్ణుడి వల్ల, గౌరంగ మహాప్రభు వల్ల మన జీవితం మారింది, మన చేతిలో జపమాల వచ్చింది, 4 నియమాలు పాటిస్తున్నాం, ఉదయం మంగళారతి అంటే ఏంటో తెలిసింది. మన జీవితంలో మంగళం అంతా మంగళమే. మన చుట్టూ ఉన్న వాళ్ళు అంతా అమంగళంలో ఉన్నారు, అశుభంలో ఉన్నారు. వాళ్ళు కూడా మంగళారతికి వస్తే ఎంత బాగుంటుంది, వాళ్ళు గుడికి వచ్చి దామోదరికి ఆరతిస్తే ఎంత బాగుంటుంది. మీ ఇంటి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, మీ వీధిలో వాళ్ళు, మీ వీధిలో భక్తుల సంఖ్య పెరిగితే మీకు ఎంత ఆనందంగా ఉంటుంది. మీ ఇంటి చుట్టుపక్కల భక్తుల సంఖ్య పెరిగితే దానికోసమైనా చేయాలి ఇది. అంటే ఈరోజు నగర సంకీర్తన మామూలుగానే ఉంటుంది 8 వరకు. 8 నుంచి 9 వరకు ఒక 10-15 నిమిషాలు భాగవతము, తర్వాత దీని గురించి వివరిస్తారు ఎలా చేయాలి, ఇంకా కొంచెం విస్తారంగా వివరణ. ఇప్పుడు జపం చేసుకుందాం. హరే కృష్ణ. మనం.